రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల కేంద్రంలో శాంతి నెలకొంది. జిల్లా కలెక్టర్తో దిలావర్పూర్ రైతులు జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఇక ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేస్తున్నట్టు స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్. దీంతో ఆందోళనలు విరమించారు స్థానిక గ్రామాల ప్రజలు. అయితే గతంలో నమోదైన పోలీస్ కేసులను ఉపసంహరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి రైతులు విజ్ఞప్తి చేశారు. రైతుల వినతిని ప్రభుత్వానికి అందజేసి న్యాయం చేస్తామని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల హామీ ఇచ్చారు. అయితే మొన్నటి నుంచి నిన్నటి వరకు దిలావర్పూర్లో హైటెన్షన్ నెలకొంది. ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేసే వరకు తాము ఆందోళన విరమించేది లేదని హెచ్చరించారు స్థానికులు. అందులో భాగంగానే 4 గ్రామాల ప్రజలు ఆర్టీఓ రత్న కళ్యాణ్ని నిర్బంధించారు. ఆర్డీఓ కారును ధ్వంసం చేశారు. ఇక ఆర్డీఓ ఆరోగ్యం క్షీణించడంతో హాస్పిటల్కు తరలించారు పోలీసులు. అలా నిన్నటి వరకు ఆందోళన ఎఫెక్టుతో స్థానికంగా టెన్షన్ నెలకొంది. ఇక ఇలా ఉండగా ఈ ఆందోళనపై నిన్న ప్రభుత్వం సీరియస్ అయింది. వెంటనే కలెక్టర్తో చర్చలు జరిపేలా ఆదేశాలు జారీ చేసింది. ఇదంతా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్ వల్లనే అని మండిపడింది. ఇక ప్రభుత్వ ఆదేశాలతో స్థానిక రైతులు జిల్లా కలెక్టర్ను కలిసి చర్చించారు. ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటును రద్దు చేస్తున్నట్టు తెలిపారు కలెక్టర్. దీంతో గ్రామస్తులు క్రాకర్స్ కాల్చి సంబురాలు చేసుకున్నారు.
ఫ్యాక్టరీ గుండంపల్లి దిలావర్పూర్ గ్రామాల మధ్యన నిర్మాణం జరుగుతుందో దాన్ని వెంటనే రద్దు చేస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చిండ్రు. ఆ రద్దుకు రాసిండ్రు, ప్రభుత్వానికి రాసిండ్రు. తక్షణం పనుల్లో నిలుపుదల చేసిండ్రు. దానికి మేము కలెక్టర్ గారికి, ఎస్పీ మేడం గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ గురించి 2 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న పోరాటంలో దపదపాలుగా మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసుల్ని కూడా ఎత్తివేయాలని మేము మేడం గారిని రిక్వెస్ట్ చేసినాం. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా మా ఉద్యమంలో భాగంగా ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ గారిని సస్పెన్షన్లో పెట్టిండ్రు. అతని సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని మేము రిక్వెస్ట్ చేసినాం. దానికి కూడా మేడం గారు సానుకూలంగా స్పందించారు. ఈ ఏదైతే మేము అనుకున్న లక్ష్యం చేరిందో దానికి మేము సంతోషపడుతున్నాం. ఈ రోజు నుంచి మేము ఉద్యమాన్ని కూడా కాల్ ఆఫ్ చేస్తున్నాం.
గుండంపల్లి గ్రామ ప్రజల్ని కలెక్టర్ గారి కోసము ఈ వీళ్ళందరినీ తీసుకొని రావడం జరిగింది చర్చల కోసము. ఈ చర్చలు ఫలవంతంగా ముగిశాయి. వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేడము కలెక్టర్ గారు గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేస్తున్నారు. సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించారు. మన మినిస్టర్ గారు సీతక్క గారు కూడా ఈ విషయంలో దీని మీద సానుకూలంగా నిర్ణయం ఉంటుందని తెలియజేశారు. సో ఇంతటితో ఈ ఆందోళన ముగిసింది. సో ఎవరు కూడా ఏ రకమైన రూమర్స్ కూడా నమ్మొద్దు, ఎటువంటి రూమర్స్ నమ్మొద్దు, ఆందోళనకు గురి కావద్దు. సో కలెక్టర్ మేడం వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్.